ముందుగా మన ఛానల్కి లైక్ చాలా ముఖ్యం. ఒక లైక్ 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 వేసుకోండి. అయితే విషయం ఏంటంటే సచిన్ టెండూల్కర్ యొక్క రికార్డు పద్దెనిమిది వేల నాలుగు వందల ఇరవై నాలుగు పరుగుల రికార్డుని కోహ్లీ బద్దలు కొడతాడా లేదా అనేది విషయం అండి. అయితే ఫస్ట్ ప్లేస్లో మన సచిన్ టెండూల్కర్ ఉన్నాడు. అయితే సెకండ్ ప్లేస్లో ఉన్నది శ్రీలంకకు చెందిన సంగక్కర, పద్నాలుగు వేల రెండు వందల ముప్పై నాలుగు పరుగులతో సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. థర్డ్ ప్లేస్లో కోహ్లీ ఉండేవాడు. అయితే కోహ్లీ సంగక్కరను దాటేసి పద్నాలుగు వేల రెండు వందల యాభై ఐదు పరుగులతో సెకండ్ ప్లేస్లోకి వచ్చేసాడు. ఇప్పుడే మొదలయ్యింది సచిన్ టెండూల్కర్ యొక్క రికార్డుని కోహ్లీ బద్దలు కొడతాడా లేదా అనేది. అయితే కోహ్లీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో నూట యాభై వన్డే మ్యాచ్లు, ఒక ఆసియా కప్పు, వరల్డ్ కప్తో కలిపి ముప్పై మ్యాచ్ల్లో ఆడే అవకాశం ఉంది. అయితే ఆ మ్యాచ్ల్లో సగటున డెబ్బై నుంచి అరవై పరుగులు లోపు చేస్తే అతను దగ్గర దగ్గర టూ కే రన్స్ చేరుకోగలుగుతాడు. అంటే పద్నాలుగు వేల నుంచి పదహారు వేల చిల్లర పరుగులు చేయగలుగుతాడు అన్నమాట. సో సచిన్ టెండూల్కర్ రికార్డుని కోహ్లీ అధిగమించలేడు అని ఒక ఫోబియా వచ్చేసింది. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. కోహ్లీ సచిన్ టెండూల్కర్ యొక్క రికార్డుని బద్దలు కొడతాడా లేదా అనేది స్పష్టంగా తెలియజేయండి కామెంట్ బాక్స్లో. Thank you very much.